Hi friends, welcome to Siri vlogs oka telugu ammayi channel. ఎలా ఉన్నారు మీరందరూ? మేమైతే చాలా బాగున్నాం. అండ్ స్కూళ్ళు స్టార్ట్ అయిపోయాయి. సో అలారంలు సెట్ చేసుకుని పొద్దున్నే వంటగదిలోకి 5ంటికి, కొంతమంది ఇంకా ముందు వెళ్ళే వాళ్ళు ఉంటారు. సో 5ంటికి 6ంటికే వంటగదిలోకి వెళ్ళిపోయి చేయగలిగిన పనులన్నీ చేసేసి పిల్లల్ని లేపుకోవడాలు, వాళ్ళ వెనకాల పడి ఇది చేయి అది చేయి, ఇది కొంచెం తిను అది కొంచెం తిను అనే రోజులు మళ్ళీ వచ్చేసాయి. సో ఎలా ఉంది ఏంటి సంగతి అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. మీ పిల్లలకి మీరు బాక్సుల్లో ఏమేమి పెడుతున్నారో కూడా చెప్పండి. మనకి ఎంత ఎక్స్పీరియన్స్ ఉన్నా, ఎన్నేళ్ళైనా పిల్లలు పెరిగిపోతున్నా కూడా వేరే వాళ్ళు బాక్స్లో ఏం పెడుతున్నారో తెలుసుకున్నప్పుడు అదేదో కొత్త ఎగ్జైట్మెంట్, అవునా మీ పిల్లలు తింటున్నారా, నేను ట్రై చేస్తాను. సో ఇలా ఎంతమంది ఉంటారు అన్నది కమెంట్స్లో రాయండి. అక్షయ్ అయితే రెడీ అవుతున్నాడు. పొద్దున్నే ఇట్లాగా నాకు ముఖం చూసారా ఎట్లా ఉబ్బిపోయిందో, నిద్ర సరిపోవట్లేదండి. సో ఇట్లా పొద్దున్నే లేచి ఎన్ని రోజులైందో.
వ్లాగ్ చూస్తున్న వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ అండి. మా మెయిన్ ఛానల్ Siri vlogs oka telugu ammayi channel ఇప్పుడు లేదు. ప్రాబ్లం సాల్వ్ అవ్వడానికి ఎన్ని రోజులు పడుతుందో కూడా మాకు తెలీదు. అందుకని మా కుకింగ్ ఛానల్లోనే వ్లాగ్స్ పోస్ట్ చేస్తూ ఉన్నాము. నా రిక్వెస్ట్ ఏంటంటే వీడియోకి ఒకసారి లైక్ ఇవ్వండి అండ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, వీలైతే మీ వాట్సాప్ గ్రూప్స్లో కానీ ఇన్స్టాగ్రామ్స్లో కానీ మా ఛానల్ ఉంది అని దాని ద్వారా ఎక్కువ మందికి రీచ్ అవుతుంది అండ్ నాకు హెల్ప్ చేసిన వారు అవుతారు. Thank you so much అండి. అండ్ ఇక్కడ వచ్చేసి నేను బీట్రూట్ జ్యూస్ చేస్తూ ఉన్నాను. మీలో చాలామందికి ఈ బీట్రూట్ జ్యూస్ తెలిసే ఉంటుంది. కొంతమంది అయితే వాళ్ళ డైట్లో ఇంక్లూడ్ చేసుకునే ఉంటారు. నేనైతే ఇప్పుడే స్టార్ట్ చేశానండి. అంటారు కదా చేతులు కలేక ఆకులు పట్టుకోవడం అని, అదనమాట. సో నేను కొంచెం లేట్గా తీసుకోవడం స్టార్ట్ చేశాను, బట్ రోజు కంటిన్యూ చేయాలి అనుకుంటున్నాను. ప్రతిరోజు ఒక గ్లాస్ తీసుకుంటున్నాను అనమాట. నేను డిఫరెంట్ కాంబినేషన్స్ ట్రై చేస్తూ ఉన్నాను, ఏది బాగుంటుంది అని. మీరు ఎలా తీసుకుంటున్నారు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. నేనైతే బీట్రూట్ని ఇట్లాగా కట్ చేసి అందులో కొంచెం బెల్లం కూడా యాడ్ చేసుకుంటున్నాను. కొంచెం లైట్ స్వీట్ ఉంటే నేను తొందరగా తాగేయగలను అని. అండ్ ఇంకొంచెం ఇది నిమ్మరసం, కానీ నాకు నిమ్మరసం లేకున్నా కూడా బాగానే నచ్చింది. ఓన్లీ బెల్లం వేసుకున్నా బాగానే ఉంది. మీరు ఎలా తీసుకుంటున్నారు, మీరు ఏ కాంబినేషన్లో తీసుకుంటున్నారు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి, నాకు హెల్ప్ అవుతుంది. ఇంటర్నెట్లో అయితే చాలానే ఇన్ఫర్మేషన్ ఉంటుంది, కానీ మిమ్మల్ని ఎందుకు అడుగుతున్నాను అంటే చాలామంది ట్రై చేసి ఉంటారు కదా, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ ఏంటి తెలుసుకుందాము అని. ఇంటర్నెట్లో మనం చదువుతాం కానీ ఎవరిని అడగడానికి అంత ఈజీగా ఉండదు. ఇక్కడ మీరు అనుకోండి, నేను ఇట్లా అడగంగానే కమెంట్స్లో రాసి చెప్తారు, ఇంకొన్ని ఐడియాస్, ఇంకొన్ని మంచి హెల్దీ ఫుడ్ ఇవన్నీ నాకు సజెస్ట్ చేస్తారు అన్న నమ్మకంతో మిమ్మల్ని అడుగుతూ ఉన్నాను. అండ్ ఇక్కడ వచ్చేసి బీట్రూట్ ఒక రౌండ్ బ్లెండ్ చేశాను. ఆ తర్వాత అందులోకి లెమన్ జ్యూస్ యాడ్ చేస్తూ ఉన్నాను, ఒక హాఫ్ అట్లాగా. నాకు ఎక్కువ పులుపు అవి నచ్చవు, ఇప్పుడిప్పుడే అలవాటు చేసుకుంటున్నాను, ఎందుకంటే విటమిన్ సి కూడా చాలా ఇంపార్టెంట్ కదా.
అందుకని ఒక్కొక్కటిగా అలవాటు చేసుకుంటూ ఉన్నాను. అండ్ బెల్లం అయితే వేసాను. నేను ఒక ఫుల్ బీట్రూట్కి ఒక స్పూన్ బెల్లం వేసాను అంతే. నా దగ్గర అయితే ప్రస్తుతం కోల్డ్ ప్రెస్ జ్యూసర్ అయితే లేదండి. నేను బ్లెండర్లోనే ట్రై చేస్తూ ఉన్నాను. అందుకని వాటర్ కూడా యాడ్ చేశాను. నాకు ఇది బాగానే వర్కౌట్ అవుతుంది. మీరేమంటారు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. ఏది బెస్ట్ అంటారు అన్నది కూడా కమెంట్స్లో రాసి చెప్పండి. మీలో ఎవరైనా యూస్ చేస్తుంటే ఎలా ఉంది అన్నది నాకు తెలుస్తుంది అని అడుగుతూ ఉన్నాను. జ్యూస్ చేసుకోవడం వల్ల పల్ప్ అంతా వేస్ట్ అయిపోతుంది అని చాలామంది అనుకుంటూ ఉంటారు. అలా అనుకునే వాళ్ళకి ఒక చిన్న టిప్పు, మీరు ఆ పల్ప్ని చపాతీ పిండిలో కలుపుకుని హ్యాపీగా చపాతీలు చేసుకోండి. ఎలాంటి వేస్టేజు ఉండదు. నేను అలాగే చేస్తున్నాను ప్రస్తుతం అయితే. ఇంకా ఈ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి ఎలాంటి ఫుడ్స్ బాగుంటాయి, ఎలాంటి ఫుడ్స్ వల్ల వాళ్ళు హిమోగ్లోబిన్ లెవెల్స్ పెంచుకోవచ్చు అన్నది మీకు ఏమైనా ఐడియా ఉంటే మాత్రం కమెంట్స్లో రాసి చెప్పండి. నాకు మాత్రమే కాదు, వీడియో చూసే వాళ్ళు కూడా కమెంట్స్ చదువుతారు, వాళ్ళకు కూడా అది బెనిఫిట్ అవుతుంది. అందుకే అన్నిసార్లు కమెంట్స్ చేయండి, కమెంట్ చేయండి అంటూ ఉన్నాను. అండ్ ఇక్కడైతే జ్యూస్ తీసేసుకుంటూ ఉన్నాను. నేను ఫస్ట్లో అయితే కంప్లీట్ పల్ప్తో తీసేసుకునేదాన్ని, వేస్ట్ చేయొద్దు అని. కానీ మా వాళ్ళకి అది చాలా ఇబ్బంది అయ్యింది, వాళ్ళు మింగలేకపోతున్నారు పాపం. అందుకని ఇంకా ఫిల్టర్ చేయడం స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఆ పల్ప్ని నేను చపాతీలోకి యూస్ చేసేసుకుంటూ ఉంటాను. నేను స్పినాచ్ జ్యూస్ కూడా చూశాను, కానీ ట్రై చేసే ధైర్యం నేనే చేయలేకపోతున్నాను. బీట్రూట్ అయితే బాగానే ఉంది, కానీ స్పినాచ్ మరీ గ్రీన్గా ఉంటుంది కదా, అందుకని ట్రై చేయాలంటే చాలా ఆలోచనలు అనమాట, అసలు నా వల్ల అవుతుందా లేదా అని. లంచ్ బాక్స్లోకి అయితే నేను చపాతీ, ఆలూ ఫ్రై, ఇంకా బాయిల్డ్ ఎగ్ పెట్టాను అనమాట. ఇక్కడ ఎగ్ అలౌడ్ ఉంది, అందుకని ఇంకా ఏదో ఒకలాగా ఎగ్ ఇంక్లూడ్ చేసేస్తూ ఉన్నాము. అంతకు ముందు వరకు మాకు ఎగ్ not allowed కదా, బెంగళూరులో అయితే ఎగ్స్ అలౌ చేయరు, ఇక్కడ చేస్తున్నారు. అందుకని ఎగ్ ఫ్రైడ్ రైస్, ఆమ్లెట్ ఇలా ఏదో ఒకటి చేసుకుని పెట్టేస్తున్నాం అనమాట. లాస్ట్ ఇయర్ అక్షయ్ ఫుడ్ పరంగా చాలా ఇబ్బంది పెట్టాడు మమ్మల్ని. ఎందుకంటే సగం తినేవాడు, సగం తినకపోయేవాడు. అస్సలు తినేవాడు కాదు. టీచర్స్ చెప్పినా ఫ్రెండ్స్ చెప్పినా తినేవాడు కాదు. అప్పుడు ప్రిన్సిపల్ దగ్గర పర్మిషన్ తీసుకుంటే ఆవిడ ఎగ్ అలౌ చేశారనమాట. సో అట్లా ఏదో తంటాలు పడ్డాము. ఇక్కడైతే ఆ ప్రాబ్లం లేదు, స్కూల్లో అలౌడ్ అన్నారు. చిన్నప్పుడైతే ఎన్ని రకాలు చేసి పెట్టేదాన్నో, అండ్ ఏం చేసినా కూడా తినేవాడు, ఇష్టపడేవాడు. కొంచెం పెద్ద అయ్యే టైంకి, అందులోనూ ఈ లాక్డౌన్లో అవన్నీ అయిపోయిన తర్వాత అనుకుంటా ఈ చేంజెస్ బాగా వచ్చాయి. ఏంటో తెలీదు, ఫుడ్ మీద ఇష్టం లేదు, తినడు, కబుర్లో పడిపోతూ ఉంటాడు స్కూల్లో. ఇవన్నీ వింటూ ఉన్నాము. అక్షయ్కి ఏంటంటే కొంచెం బాడీ వస్తే బాగుంటుంది కదా అన్న ఇది ఉంది, కానీ తిండి దగ్గర చాలా మారం చేస్తాడు. ఇంకా లాజికల్ మాట్లాడతాడనమాట. జంక్ ఫుడ్ అయితే తొందరగా లావ్ అయిపోతారంట కదా, ఒబేసిటీ అవన్నీ, అట్లయినా లావ్ అయిపోతా అంటున్నాడు. హెల్దీ ఫుడ్ పెడుతూ ఉంటే జంక్ ఫుడ్ తిని ఈ లాజిక్లన్నీ చెప్తాడనమాట. వెయిట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఒక ప్రాబ్లం అయితే, వెయిట్ లేని వాళ్ళకి ఒక ప్రాబ్లము. సో మీరు ఇలా ఫేస్ చేశారా మీ పిల్లల విషయంలో అన్నది మీరు కూడా మీ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేయండి. అండ్ అక్షయ్ని ప్రస్తుతం మేమే పిక్ అండ్ డ్రాప్ చేస్తూ ఉన్నాము. ఎందుకంటే స్కూల్కి వెళ్ళేటప్పుడు 10 మినిట్స్లో వెళ్ళి నీట్గా అయిపోతుంది స్కూల్ బస్సులో. కానీ వచ్చేటప్పుడు, ఇంటికి వచ్చేటప్పుడు గంటన్నర పడుతుంది. ఆ రూట్ వేరే అయిపోయిందనమాట. అది మాకు ముందు తెలీదు. ఆ రూట్ కొంచెం లాంగ్ రూట్ తీసుకుని వస్తూ ఉన్నారు. 1.5 అవర్ ఇంకా పైన కూడా పడుతుంది ఒక్కొక్కసారి. అందుకని మేమే పిక్ డ్రాప్ రెండు చేసేస్తున్నాం అనమాట.
జాగింగ్ చేసినట్టు చేసి they paid no Anu.
I paid no.
నాకు ఫుట్వేర్ షాప్కి వెళ్ళినా లేకపోతే ఏదైనా కొత్త ఫుట్వేర్ స్టార్ట్ చేస్తూ ఉన్నా ఫస్ట్ నాకు ఆ బ్రహ్మానందం గారి జోకే గుర్తొస్తుంది మన్మధుడు మూవీ నుండి.
Lala. Go for a try.
Yes, you can.
They paid no.
No. <laughs>
సరే బాయ్.
Bye.
ఇది ఇంకొక రోజు వీడియో అండి, దీంట్లోనే యాడ్ చేస్తూ ఉన్నాను. స్కూల్కి వెళ్తూ ఉండగా తీసాను. సో ఆ రోజు ఏంటి స్పెషల్ అంటే అక్షయ్ వాళ్ళ స్కూల్లో క్లాసెస్ అయిపోయిన తర్వాత ఆఫ్టర్ స్కూల్ కొన్ని యాక్టివిటీస్ ఇంక్లూడ్ చేస్తూ ఉన్నారు. అవన్నీ మనం పే చేసుకోవాలి ఎక్స్ట్రాగానే, ఫీ కాకుండా ఇది ఎక్స్ట్రా అనమాట. అంటే వీటికి సంబంధించి బేసిక్స్ అయితే నార్మల్గా ఫ్రీగానే నేర్పుతారు, కానీ మనకి డీప్గా నేర్చుకోవాలి అంటే మాత్రం స్పెషల్ క్లాసెస్ ఉంటాయి అని చెప్పి డెమోకి ఇన్వైట్ చేశారు పేరెంట్స్ని. సో నాకు ఇక్కడ ఇదంతా చాలా బాగా నచ్చింది నిజంగా చెప్పాలంటే. చాలా స్పేషియస్గా, చాలా నీట్గా అన్ని ఇన్స్ట్రుమెంట్స్ ఏ రూమ్కి ఆ రూమ్ పెట్టారు. ఒక రూమ్ అంతా గిటార్, ఒక రూమ్ అంతా ఇవి డ్రమ్స్, ఒక రూమ్ అంతానేమో కీబోర్డ్, అన్నీ సెట్ చేశారనమాట మంచిగా. సో అంత వెల్ ఎక్విప్డ్ స్కూల్ నేనైతే ఎక్కడా చూడలేదు. అండ్ ఇక్కడైతే డెమో క్లాస్ అటెండ్ అవుతూ ఉన్నారు. పేరెంట్స్ కూడా అలౌడ్, ఏమైనా డౌట్స్ ఉంటే అడగొచ్చు అని. కానీ కాస్టే కొంచెం ఎక్కువ, ఇయర్కి ఆల్మోస్ట్ 50 క్లాసెస్ వరకు ఉంటాయి అన్నారు. కానీ రివ్యూస్లో మాత్రం 50 ఉండవు, ఇంకా తక్కువే ఉంటాయి. ఎందుకంటే కొన్ని హాలిడేస్ ఉంటాయి, ఎగ్జామ్స్ ఉంటాయి, ఇట్లా ఏదో ఒకటి ఉంటుంది కదా. సో 50 అయితే ఉండవు, తక్కువే ఉంటాయి అని. కానీ కాస్ట్ పరంగా చూస్తే 17,000 ఎంతో అనమాట ఇయర్కి. సో బయట ఎక్కడికో తీసుకెళ్ళక్కర్లేకుండా ఇక్కడే నేర్పించేయాలి అనుకుంటే ఇది బాగానే ఉంటుంది. సో చూడాలి ఇంకా ఏమన్నా సోర్సెస్ ఉంటాయేమో, ఏమన్నా అకాడమీస్ లాగా ఉంటాయేమో. అక్షయ్ గిటార్ నేర్చుకోవాలని చాలా ఉంది పాపం. మదర్స్కి ఎలా ఉంటుందంటే పిల్లలు అడగడమే ఆలస్యము, జాయిన్ చేసేయాలి, ఏదో ఒకటి ఇచ్చేయాలి అనుకుంటాము. ఫాదర్స్ అట్లా కాదు కదా, బడ్జెట్ బడ్జెట్ అంటారు. ఇప్పుడే ఇది కట్టాము, ఇప్పుడే అది కట్టాము, ఇప్పుడు మళ్ళీ ఇదొక ఖర్చా, ఇట్లా ఉంటూ ఉంటాయి కదా ప్రతి ఇంట్లోనూ. మా ఇంట్లో కూడా అలాగే ఉంది. కానీ నాకు మాత్రం ఆ క్లాస్లో జాయిన్ చేయాలని చాలా చాలా ఉంది. ప్రస్తుతానికి ఇంకా స్టార్ట్ అవ్వలేదు క్లాసు, స్టార్ట్ అవుతుంది అని అక్షయ్ చెప్పంగానే మాత్రం నేను రెడీ అవ్వాలి అప్పటికి. అండ్ ఇక్కడైతే ఇంటికి వచ్చాక ఒక 1 అవర్ తర్వాత తనకి మ్యూజిక్ క్లాస్ ఉంది. బాగా నేర్చుకుంటున్నాడు. సో ఇక్కడ పాలు కూడా ఇచ్చేసాను తనకి. అప్పటికి ఇంకా మ్యామ్ ముందే మెసేజ్ పెట్టేస్తారనమాట, ఈ టైంకి క్లాస్ ఉంటుంది అని. ఆ టైంకి ముందు ఒక పావు గంట అయినా నువ్వు కొంచెం ముందు క్లాస్ ఏం చేశారో రివిజన్ చేసుకో అని కూర్చోపెట్టాను. అదే చేస్తూ ఉన్నాడు. లింక్ పంపంగానే, అదే జూమ్ క్లాసెస్ కదా ఇవన్నీ, లింక్ పంపంగానే జాయిన్ అయిపోతాడనమాట. ఫిజికల్ యాక్టివిటీస్ పరంగా అయితే అక్షయ్ అంత ఇంట్రెస్ట్ చూపించట్లేదు. తనకి ఫుట్బాల్ అంటే ఇష్టము, కానీ జాయిన్ అవుతావా అంటే మాత్రం ఆలోచిస్తూ ఉన్నాడనమాట. గిటార్ క్లాస్ అప్పుడు బడ్జెట్ అన్నామని ఇంకా వేరే ఏది అడగట్లేదేమో అనిపిస్తూ ఉంది. పిల్లల ముందు బడ్జెట్ అనకూడదులేండి, పాపం వాళ్ళకి ఏదైనా కావాలన్నా అడగలేరు. మనమే కొంచెం హార్డ్ వర్క్ అనేది పెంచాలి అని నేను అనుకుంటూ ఉన్నాను. సో ఈత పళ్ళు దొరుకుతున్నాయి ఇక్కడ, నాకైతే చాలా ఇష్టము, కానీ స్వీట్ ఉండట్లేదు. సో మీరు టేస్ట్ చేశారా ఈ సీజన్లో ఈత పళ్ళు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. ఇక్కడైతే నేను పప్పుచారుకి చేస్తూ ఉన్నానన్నమాట. పప్పుచారు అనాలా సాంబార్ అనాలా? నేను సాంబార్ పొడి కూడా వేసేస్తాను ఇందులోను. ఏదంటే అది, టేస్ట్ బాగుందా లేదా అన్నదే పాయింట్. సో డిన్నర్కి అయితే ఇది రెడీ చేస్తూ ఉన్నాను. అక్షయ్ మ్యూజిక్ క్లాస్ అయ్యే టైంకి నేను డిన్నర్ ప్రిపరేషన్ స్టార్ట్ చేసుకుంటాను. సో దానివల్ల ఒక బెనిఫిట్ ఏంటి అంటే ఆ వాసనలకి తనకి ఆకలేస్తూ ఉంటుంది అనమాట. సో ఆ క్లాస్ అయ్యే టైంకి ఇక్కడ ఫుడ్ కూడా రెడీ అయిపోతుంది, టైంకి పెట్టేయచ్చు అని. అండ్ ఇక్కడైతే అన్నీ కట్ చేసుకుంటున్నాను. మునక్కాడలు అవన్నీ లేవు ప్రస్తుతం, ఇంట్లో ఉన్న వాటితో టకటకా చేసేస్తున్నాను ఇక్కడైతే. మా వారికేమో ఆలు కంపల్సరీ అనమాట. మా ఇంట్లో అసలు ఆలు వెయ్యరు పప్పుచారులో. ఆయనకి ఏంటి అంటే భోజనాలప్పుడు వేస్తారంట వాళ్ళ వైపు. సో అది ఫస్ట్ నుండి అది లేకపోతే ఆయన తినలేరు, అందుకని ఒక చిన్నది వేసేస్తాను అట్లాగా. అండ్ మిగతావన్నీ మునక్కాడ ఒకటే మిస్సింగ్, మిగతా వెజిటేబుల్స్ అన్నీ వేసేస్తూ ఉన్నాను. నాకు ఇవన్నీ చేయడం చాలా ఈజీగా అనిపిస్తుంది, కటింగ్ అవన్నీ పెద్ద కష్టం ఏం అనిపించదు. ఒక్క దగ్గర నేను స్ట్రక్ అవుతాను, అది వెల్లుల్లిపాయ. వెల్లుల్లిపాయ ఒలవడం అంటే నాకు ఎంత బద్ధకమో. అంటే ఎక్కువ ఉంటే ఫ్లేవర్ బాగుంటుంది, ఎక్కువ అవి అంటుకుపోతూ ఉంటాయి కదా మన ఫింగర్స్కి, అదొక్కటి కష్టము. అప్పుడప్పుడు టిప్స్ అవన్నీ చూసి ఫాలో అవ్వాలనుకుంటాను కానీ కొన్ని వర్క్ అవుతాయి, కొన్ని వర్క్ అవ్వవు. కరెక్ట్ టైంకి మాత్రం అవి గుర్తురావు. ఇట్లా మళ్ళీ వీడియో ఎడిట్ చేసేటప్పుడు మాత్రం అరే ఓవెన్లో ఒక 10 సెకండ్స్ పెట్టినా వచ్చేస్తుంది అంటారు కదా, ఒక 20-30 సెకండ్స్ పెట్టినా వచ్చేస్తుంది కదా, అట్లాంటివన్నీ ఎడిట్ చేసేటప్పుడు గుర్తొస్తాయి అన్నమాట. సో ముందు అవి పనిచేసినప్పుడైతే గుర్తురావు. సో అదొక్కటే నాకు టైం టేకింగ్, మిగతా అంతా కూడా టకటకా అయిపోతుంది. సో ఇక్కడ వెజిటేబుల్స్ అన్నీ వేసేసుకుని కావాల్సినంత వాటర్ కూడా యాడ్ చేసేసి, ఇంకా ఉప్పు కారం పసుపు కూడా యాడ్ చేసేసి, జీలకర్ర కూడా యాడ్ చేసి స్టవ్ మీద పెట్టేస్తాను. ఈ లోపల రైస్ కూడా కడిగేసుకుని నీట్గా అది కూడా పెట్టేసుకుంటాను అనమాట. ఇప్పుడు కుక్కర్లో నేను పెట్టట్లేదని మీకు ఆల్రెడీ చెప్పే ఉంటాను కదా, కుక్కర్లో పెట్టకుండా డైరెక్ట్గా వార్చేస్తూ ఉన్నాను. సో సైడ్ బై సైడ్ అయిపోతూ ఉంటాయి. అండ్ ఇక్కడైతే ఇంకా ఈ పప్పు అయితే ఉడకబెట్టేసిన పప్పు కూడా యాడ్ చేస్తూ ఉన్నాను ఇందులో. సో పప్పు యాడ్ చేసి ఆ తర్వాత కొంచెం చింతపండు రసం కూడా వేస్తాం కదా, అది కూడా యాడ్ చేసి లాస్ట్లో నేను సాంబార్ పొడి వేసుకుంటాను. అదొక మంచి ఫ్లేవర్ వస్తుంది అన్న ఇదనమాట. సో కొంచెం అట్లా ఇష్టపడతాను నేను. అండ్ ఆ తర్వాత పోపు కూడా వేసేసుకోవచ్చు లాస్ట్లో. నేను ఈరోజు పోపు వేయలేదు, ఆ టైంకి ఇంకా ఓపిక లేదు నిజంగా చెప్పాలి అంటే. ఆ వేడికి ఆ వాసనలకి ఒకలాగా కళ్ళు తిరుగుతున్నట్టు అట్లా అవుతుందండి నాకు. వంట చేసేటప్పుడు ఎక్కువసేపు ఉండలేకపోతున్నాను, కళ్ళు తిరుగుతూ ఉంటాయి. అందుకనే కిచెన్ పక్కనే బెడ్రూమ్ కాబట్టి ఒక 5 నిమిషాలు అట్లా నడుము వాలుస్తూ ఉంటానన్నమాట. ఒక్కోసారి ఏమనోలే కదా అడ్జస్ట్ అయిపోతారు అని ఒక చిన్న అడ్వాంటేజ్ తీసుకుంటాం కదండి, అదే జరిగిందనమాట.
హాయ్, హలో, ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏంటి విశేషాలు అన్నది కమెంట్స్లో రాసి చెప్పండి. నేనైతే బాగున్నాను. స్కూల్ స్టార్ట్ అయినప్పటి నుంచి బిజీ బిజీగా ఉన్నాను. సో చూస్తున్నారు కదా, మెట్రోలో పిక్ అండ్ డ్రాప్స్ ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. అంతా బాగానే ఉంది. కాకపోతే ఈ నోట్స్లు అప్డేట్ చేయడానికే కొన్ని తంటాలు పడుతున్నాం అనమాట. ఏమంటే స్కూల్స్ వాళ్ళు సమ్మర్ హాలిడేస్ ముందు కూడా క్లాసెస్ స్టార్ట్ చేసేస్తారు కదా. ఇక్కడ ముందే ఉన్న వాళ్ళకైతే ఓకే, కొత్త అడ్మిషన్స్ వాళ్ళకి ప్రాబ్లం అనమాట. వాళ్ళకి నోట్స్ షేర్ చేయట్లేదు పిల్లలు. లాస్ట్ ఇయర్ కొంతమంది నోట్స్లు పోయినాయి అంట షేర్ చేసినప్పుడు, మళ్ళీ వెనక్కి రాలేదు. మేబీ ఎగ్జామ్స్ అప్పుడు వాళ్ళు కష్టాలు పడి ఉంటారు. సో అందుకని ఇయర్ ఎవరు నోట్స్లు షేర్ చేయట్లేదు. మరి కొత్తగా అడ్మిట్ అయిన వాళ్ళకి ఎట్లాగా, కొత్తగా అడ్మిషన్స్ తీసుకున్న వాళ్ళకి ఎలాగా, సో వాళ్ళకి ప్రాబ్లం కదా. యాప్స్ అవన్నీ ఉన్నాయి కానీ అందులో ఏమీ అప్డేట్స్ లేవు. అమ్మ రోజుకి ఎన్ని నోటిఫికేషన్స్ వస్తున్నాయంటే నా ఫోన్ ఇట్లా టంగ్ టంగ్ అంటూనే ఉన్నది. ఒక్కరోజు చూసుకోకపోతే ఏమండి అసలు అన్నన్ని నోటిఫికేషన్సా? మాకైతే అర్థం కావట్లేదు. ఏదో ఒక గ్రంథాలు చదివినట్టే ఉంటున్నాయి అన్నీని. అవన్నీ మళ్ళీ సింపుల్ లాంగ్వేజ్లో ఉంటుందా? లేదు. ప్రతీదీ కూడా ఆర్గనైజ్డ్గా సిస్టమేటిక్గా పెట్టాలని ఏదేదో పదాలు వాడతారు. అవి టక్కని చదివితే 2-3 అర్థాలు వస్తాయి. సో ఏంటో కొత్తగా ఉంది. అండ్ ఇక్కడ స్కూల్ బాగుంది. కొంచెం ఎక్స్పెన్సివ్ సైడే కావాలనే తీసుకున్నాము, ఎందుకంటే ఫ్యూచర్లో ఎక్కడ తగ్గకూడదు పిల్లలు అన్నది. ఎందుకంటే ఎప్పటికప్పుడు మార్పులు వస్తూనే ఉన్నాయి, ఎప్పటికప్పుడు కొత్తవి వస్తూనే ఉన్నాయి. సో ఎక్కడ ఆగాలి అన్నది తెలియట్లేదు అనమాట. సో ప్రస్తుతం స్కూల్ బాగానే ఉంది. ఎక్స్ట్రా కరిక్యులర్స్ పరంగా కొంచెం 1-2 మంత్స్ టైం పడుతుంది. ఎందుకంటే it's not easy అండి. ప్రతి ఒక్కరూ ఫీజులు కట్టి మళ్ళీ ఎక్స్ట్రా కరిక్యులర్కి మళ్ళీ కట్టి కష్టం. ఇప్పుడు మనం బస్సులకి కట్టాలి, ఇవి యూనిఫామ్స్ ఇవన్నీ అంటే ఓకే బేసిక్స్, మళ్ళీ వీటికి కూడా కట్టాలంటే బేసిక్గా ఏంటి అంటే ఈ స్కూల్ ఫీజు అన్నది ఒక కాంట్రవర్షియల్ టాపిక్ అండి.
ఒక్కొక్కసారి మనం బడ్జెట్ క్రాస్ చేసి కూడా వెళ్ళిపోతాం. దానికి కారణం ఏంటంటే, మాకు కారణం ఏంటంటే మేము లాస్ట్ మినిట్ వచ్చాము ఇక్కడికి. అడ్మిషన్ టెస్ట్స్ అవన్నీ కూడా అప్పటికే అయిపోయాయి, సీట్స్ అయిపోయాయి, చాలా కొన్ని స్కూల్స్లోనే ఉన్నాయి. అడ్మిషన్ టెస్ట్స్ కూడా కొన్ని స్కూల్స్ వాళ్ళే పిలిచారు మమ్మల్ని. మేము ఒక 10 మందిని అప్రోచ్ అవుతే ఒక ముగ్గురు నలుగురు కాల్ చేశారు, పలానా రోజుకి షెడ్యూల్ చేసుకోవచ్చు మీరు అని. ఆ ముగ్గురు నలుగురిలో ఒక్క దగ్గరే అక్షయ్కి సీట్ వచ్చింది. అది సూపర్ ఎక్స్పెన్సివ్. మనం ఇంకేం చేయగలం చెప్పండి, మనకి ఏమైనా ఆప్షన్ ఉందా? ఇంకా అడ్మిషన్స్ అయితే తీసేసుకున్నాం అప్పటికప్పుడు. అండ్ తర్వాత ఒక నెల అయిపోయాక అప్పుడు మిగతా వాళ్ళు నెమ్మదిగా ఒక సీట్ ఉందండి, మీరు అప్రోచ్ అవ్వాలనుకుంటే, మీరు వచ్చి చెక్ చేసుకోవాలనుకుంటే మేనేజ్మెంట్తో you are welcome అని. ఇంకేం చేస్తాం అప్పటికప్పుడు. సో ఇట్లాంటివి చాలా లాస్ట్ మినిట్ ఇవి జరిగాయి. ఎంత ముందు ప్రిపేర్ అయినా కూడా లాస్ట్ మినిట్లో ఏదో ఒకటి అవుతూనే ఉంటుంది. ఎంత ప్రీ ప్లాన్డ్ ఉన్నా ఇది ఒక ప్రాబ్లం అనమాట. సో మొత్తానికైతే అంతా హడావిడిగా ఉంది. ఆ నోట్స్లు అవన్నిటిలో అక్షయ్ బిజీగా ఉన్నాడు. ఫుడ్ పరంగా తనకి చూసుకోవడానికి నేను కొన్ని ట్రిక్కులు ఫాలో అవుతున్నాను, అవి మీ కమింగ్ బ్లాగ్స్లో తెలుస్తుంది. సో మంచి మంచి రెసిపీస్ వస్తూ ఉంటాయి, చూస్తారు అనుకుంటున్నాను. అండ్ ఇంతే అండి ఈరోజు వ్లాగ్ అయితే. స్కూల్ స్టార్ట్ అయిపోయాయి కదా, అన్నీ మొదలు ఇంకా. సో మీ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉంది, మీరు ఎలాంటి ఇదిలో ఉన్నారు, ఎంజాయ్ చేస్తున్నారా లేకపోతే ఏదైనా ఒక రన్నింగ్ రేస్లో ఫీల్ అవుతున్నారా? ఇంకొక మంత్ అవుతే మేబీ ఎగ్జామ్స్ కూడా వచ్చేస్తాయి కదా. సో ట్యూషన్స్, రివిజన్స్ చాలా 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 ఉంటాయి మనకి స్కూల్ స్టార్ట్ అయ్యిందంటే. సో చూస్తున్నానండి నేను కూడా ఇంకా అదే యాక్టివ్గా ఉంటున్నాను. సో ఇంతే అనమాట ఈరోజు బ్లాగ్. మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక like, share and comment, and please do subscribe to our channel Siri vlogs, ఒక తెలుగు అమ్మాయి channel. Thank you so much for watching. Bye.